Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. చెన్నై మున్సిపల్ కార్పొరేషన్ ఏ సంవత్సరంలో స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ పదహారు వందల ఎనభై ఎనిమిది. మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ తమిళనాడు మొదటి మున్సిపల్ కార్పొరేషన్ చెన్నైలో స్థాపించబడింది. ఇది ఇరవై ఆరు సెప్టెంబర్ పదహారు వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో మద్రాసులో జరిగిన ఆత్మగౌరవ ఉద్యమంలో ఏ నాయకులు పాల్గొన్నారు? Correct answer E V Ramaswamy. ఆత్మగౌరవ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఈవి రామస్వామి చేత స్థాపించబడింది సారీ అండి ప్రారంభించబడింది. వెనకబడిన కులాలకు సమాన మానవ హక్కులు ఉన్న సమాజాన్ని సృష్టించడానికి మరియు వెనకబడిన కులాలను తమను నిమగ్నంగా భావించే కుల ఆధారిత సమాజ సందర్భంలో ఆత్మగౌరవం కలిగి ఉండేలా ప్రోత్సహించడానికి ఈ ఉద్యమం ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. సింధ్ బ్రిటిష్ సామ్రాజ్యంలో విలీనమైనప్పుడు భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు? Correct answer Lord Dufferin. Next one చూద్దాం. క్రింది ఉన్న నాయకులలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా చోవర్ తిరుగుబాటుకి నాయకత్వం వహించింది ఎవరు? Correct answer Durjan Singh. పదిహేడు వందల తొంభై తొమ్మిది చోవర్ తిరుగుబాటు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ జమీందారులు రైతులు రైతులపై భారీ పన్ను భారం విధించినప్పుడు దోర్జన్ సింగ్ మిడ్నాపూర్ మాజీ జమీందార్ నాయకత్వంలో చోవర్ గిరిజనులు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. కానీ ఈ తిరుగుబాటును బ్రిటిష్ వారు నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. లండన్ ఇండియా కమిటీని పద్దెనిమిది వందల అరవై రెండులో ఎవరు స్థాపించారు? Correct answer C P Mudaliar. Next one చూద్దాం. క్రింది వారిలో బెంగాల్ శాశ్వత పరిష్కారాన్ని ఎవరు ప్రవేశపెట్టారు?
Correct answer Lord Cornwallis. పదిహేడు వందల తొంభై మూడులో గవర్నర్ జనరల్ లార్డ్ కార్న్వాలిస్ నేతృత్వంలోని ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా బెంగాల్ శాశ్వత సెటిల్మెంట్ అమలులోకి వచ్చింది. ఇది ప్రాథమికంగా కంపెనీ మరియు జమీందారుల మధ్య భూ ఆదాయాన్ని నిర్ణయించడానికి జరిగిన ఒప్పందం. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో మదన్ మోహన్ మాలవ్యకు మహామాన్ అనే బిరుదును ఎవరు ఇచ్చారు? Correct answer Mahatma Gandhi. Malaviya పంతొమ్మిది వందల తొమ్మిది మరియు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడయ్యాడు. అతను మితవాద నాయకుడు మరియు పదహారు పంతొమ్మిది వందల పదహారు లక్నోలో ఒప్పందం ప్రకారం ముస్లింలకు ప్రత్యేక ఓటర్లను వ్యతిరేకించాడు. మహాత్మా గాంధీ అతనికి మహామాన్ బిరుదును ప్రదానం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం ప్రకారం క్రింది ఏ ప్రావిన్స్లో కాంగ్రెస్ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయలేదు? Correct answer Punjab. Next one చూద్దాం. ప్లాసీ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్, సారీ అండి, ఇక్కడ ఏ సంవత్సరంలో కాదు, ఎప్పుడు జరిగింది. కరెక్ట్ ఆన్సర్ ఇరవై మూడు జూన్ పంతొమ్మిది పదిహేడు వందల యాభై ఏడు. ప్లాసీ యుద్ధం ఇరవై మూడు జూన్ పదిహేడు వందల యాభై ఏడున జరిగింది. సర్ ఉద్ దౌలాను జూలై రెండు పదిహేడు వందల యాభై ఏడున మీర్ జాఫర్ కుమారుడు మీరన్ బంధించి చంపాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. కొండోర్ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్ పదిహేడు వందల యాభై ఎనిమిది. కాండోర్ యుద్ధం పదిహేడు వందల యాభై ఎనిమిది సంవత్సరంలో ఆంగ్లేయులకు మరియు ఫ్రెంచ్ వారికి మధ్య జరిగింది. లార్డ్ క్లైవ్ కల్నల్ ఫోర్డ్ను మద్రాసు ఉత్తర ప్రావిన్స్కు పంపాడు. ఫోర్డ్ హ్యూబర్ట్ డి బ్రియోన్కు ఓడించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. పిండారీలను ఓడించేందుకు లార్డ్ హేస్టింగ్స్ కింది ఏ శక్తితో పొత్తు పెట్టుకున్నాడు? కరెక్ట్ ఆన్సర్ భోంస్లే మరియు సింధియాస్. అంటే ఆ కరెక్ట్ ఆన్సర్ ఇద్దరు. పిండారీలను ఓడించడానికి లార్డ్ హెట్టింగ్ హేస్టింగ్స్ భోంస్లే మరియు సింధియాలతో పొత్తు పెట్టుకున్నాడు. లార్డ్ హేస్టింగ్స్ స్వయంగా హిందుస్థాన్ సైన్యానికి నాయకత్వం వహించాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏజ్ ఆఫ్ కాన్సెంట్ యాక్ట్ ఈ క్రింది వాటిలో ఏ వైస్రాయ్ కాలంలో సంతకం చేయబడింది? Correct answer Lord Lansdowne. Lord Lansdowne viceroyship సమయంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఏజ్ ఆఫ్ కాన్సెంట్ యాక్ట్ సంతకం చేయబడింది. ఈ చట్టం ద్వారా బాలికల వయోపరిమితిని పది నుంచి పద్దెనిమిది ఏళ్ళకు పెంచారు. అందులోనే వారికి రక్షణ కల్పించారు. పన్నెండేళ్లలోపు ఆడపిల్లల పెళ్లిని నిషేధించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఎవరు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని చార్టర్ ఆఫ్ స్లేవరీగా అభిప్రాయపడ్డారు? Correct answer Jawaharlal Nehru. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం గవర్నర్ జనరల్కు ప్రత్యేక అధికారాలు ఇవ్వబడ్డాయి. అందుకే జవహర్లాల్ నెహ్రూ ఈ పరిస్థితిని చార్టర్ ఆఫ్ స్లేవరీగా అభివర్ణించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో భారత జాతీయ కాంగ్రెస్లోని మితవాదులకు వ్యతిరేకంగా సేఫ్టీ వాల్వ్ థియరీ అనే పదాన్ని ఆయుధంగా ఉపయోగించింది ఎవరు? Correct answer Lala Lajpat Rai. పంతొమ్మిది వందల పదహారులో లాలా లజపతి రాయ్ తన యంగ్ ఇండియా పత్రికలో భారత జాతీయ కాంగ్రెస్లోని మితవాదులపై దాడి చేసేందుకు సేఫ్టీ వాల్వ్ థియరీ అనే పదాన్ని ఉపయోగించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. కాకోరి కుట్ర కేసు ఏ సంవత్సరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ఏడులో కాకోరి కుట్ర కేసు జరిగింది. ఇది రైలు దోపిడీ కేసు మరియు హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ సభ్యులు ఈ కేసులో ప్రమేయం ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఫకీర్ తిరుగుబాటుకు నాయకుడు ఎవరు? Correct answer Majnun Shah. Fakir తిరుగుబాటు నాయకుడు మజ్నుమ్ షా. ఇది పదిహేడు వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో బెంగాల్లో జరిగింది. ప్రముఖ మహిళా నాయకులు భవానీ పాఠక్ మరియు దేవి చౌదరి రాణి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్వీన్ విక్టోరియా ప్రకటన క్రింది ఏ సంవత్సరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన ముగిసింది. ఒకటి నవంబర్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నాటి క్వీన్ విక్టోరియా ప్రకటనలో భారతదేశము బ్రిటిష్ చక్రవర్తిచే పాలించబడుతుందని మరియు విదేశాంగ కార్యదర్శి ద్వారా నిర్వహించబడుతుందని ప్రకటించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఓవెన్ మెరెడిత్ పేరుతో కవిత్వం రాసే భారత గవర్నర్ జనరల్ ఎవరు? Correct answer Lord Lytton. Lord Lytton Governor General of India Owen Meredith అనే కలం పేరుతో కవితలు రాశారు. అతను అదే పేరుతో అనేక ఇతర సంపుటాలను ప్రచురించాడు. అతని ప్రసిద్ధ కవితా ప్రచురణలో కొన్ని Clytemnestra, the Earl's Return, the Artist and Other Poems, the Wanderer, Lucile, Fables in Song, After Paradise లేదా లెజెండ్ ఆఫ్ ఎక్సెల్స్ మొదలైనవి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో గాంధీజీ ఉప్పు సత్యాగ్రహంలో ఎవరు పాల్గొన్నారు? కరెక్ట్ ఆన్సర్ పై అన్ని. శాసన ఉల్లంఘ శాసన ఉల్లంఘన ఉద్యమం చాలామంది భారతీయ మహిళలను ప్రేరేపించింది మరియు పాల్గొనేలా చేసింది. వెంటనే ఆరు ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పైన మహాత్మా గాంధీని అరెస్ట్ చేశారు. ఆ సమయంలో ఆయన శ్రీమతి పేరును ప్రతిపాదించారు. సరోజిని నాయుడు ఉద్యమ నాయకురాలు. పంతొమ్మిది వందల ముప్పై మే పదిహేనున సరోజిని నాయుడు దర్శన్ ఉప్పు పనులపై దాడికి నాయకత్వం వహించారు. ఆరు ఏప్రిల్ పంతొమ్మిది వందల ముప్పైన కమలాదేవి చోటోపాధ్యాయ ధ్యాయ చోటోపాధ్యాయ నేతృత్వంలోని మహిళల బృందం చౌపాటికి వెళ్ళి తాత్కాలిక పొయ్యిలు లేదా చుల్హాలపై సముద్రపు నీటి నుండి ఉప్పును తయారు చేయడం ప్రారంభించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వారిలో ఎవరు మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరయ్యారు? Correct answer B R Ambedkar. Doctor B R Ambedkar లండన్లో జరిగిన మూడు రౌండ్ టేబుల్ సం కాన్ఫరెన్స్లకు హాజరయ్యారు మరియు ప్రతిసారి అంటరాని వారి ప్రయోజనాల కోసం తన అభిప్రాయాలను బలవంతంగా ప్రదర్శించారు. అణగారిన వర్గాలు తమ జీవన ప్రమాణాలను పెంచుకోవాలని, వీలైనంత ఎక్కువ రాజకీయ అధికారాన్ని పొందాలని ఆయన ఉద్బోధించారు. హిందూ మతంలో అంటరాని వారికి భవిష్యత్తు లేదని, అవసరమైతే మతం మారాలని ఆయన అభిప్రాయపడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అతను బహిరంగంగా ప్రచా ప్రకటించాడు, నేను హిందువుగా పుట్టాను ఎందుకంటే దీనిపై నాకు నియంత్రణ లేదు, కానీ నేను హిందువుగా చనిపోను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా ఒక లైక్ చేయండి.